Hi friends, welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ కారం బూందీ అండి. ఇది ఇంట్లోనే సింపుల్గా తొందరగా ఈజీగా అయ్యేలా చూపిస్తాను. ఇది చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది నేను ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో నాకు. ఇలానే మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చాలా తొందరగా కూడా అవుతుందండి ఇది మీరు చేసుకోవడం వల్ల. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా ఉందండి. ఇది మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను చూపించే వీడియో మొత్తం చూడండి. ముందుగా నేను శనగపిండి తీసుకున్నాను, బేసన్ 2 కప్స్ తీసుకున్నాను, కొంచెం పెద్దది, అంటే ఒక హాఫ్ కేజీకి ఎక్కువనే తీసుకున్నానండి. అంటే ఎక్కువ మోతాదులో చేస్తున్నాను కాబట్టి 2 కప్స్ తీసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ అండి, అలాగే 1 స్పూన్ కారం, అంటే కారంలో ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ ఉందండి. అలాగే బేకింగ్ సోడా అండి, వంట సోడా పావు స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ కలుపుకొని ఇప్పుడు ఇందులో వాటర్ వేసి కలుపుతూ ఉండండి. ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలపండి. అంటే ఉండలు కట్టకుండా సాఫ్ట్గా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు పిండి. చూడండి ఇలా వాటర్ వేసుకొని ఇలా కలుపుతూ ఉండండి, ఉండలు లేకుండా కలుపుకోండి మొత్తము. చూడండి ఈ మోతాదులో ఉంటే సరిపోతుందండి, బూందీ చక్కగా వస్తుంది. ఇలా ఇలా కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన కడాయి పెట్టుకోండి. అంటే బూందీ చేయాలి కదండి, బూందీకి సరిపడా కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు చూడండి ఆయిల్ బాగా వేడెక్కాలండి, చాలా వేడెక్కాలి. అంటే ఒక డ్రాప్ ఇలా వేస్తే పైకి వచ్చే తేలేలా వేసుకోవాలి. అంత వేడెక్కాక ఇప్పుడు బూందీ చేసుకుందాము. బూందీకి ఇలా జల్లిగంటే అయితే చాలా బాగా వస్తుందండి. చూడండి ఇలా పిండిని ఒకే దగ్గర కాకుండా చుట్టూ తిప్పుతూ వేయండి. ఇలా జల్లిగంట ద్వారా అయితే మనకు చెయ్యికి ఆవిరి అంటకుండా చక్కగా వస్తుంది బూందీ కూడా. ఇలా నేను చిన్నది గరిటెతో 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మంట మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మరీ సిమ్లో పెడితే సరిగా రాదండి బూందీ. చూడండి ఇప్పుడు ఇది ఇలా కలుపుతూ చూడండి చక్కగా వస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఎల్లో కలర్ లాగా అనిపించాలంటే స్టార్టింగ్లో మనము పిండిలో కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి మంచి కలర్ వచ్చిందండి నాకు. ఇప్పుడు నేను ఇది తీసేస్తున్నాను, పక్కకి ఒక ప్లేట్లోకి తీసుకోండి.
అలాగే మిగతాది కూడా మళ్ళీ మిగతా పిండి కూడా అలాగే సరిగా సేమ్ ముందు ఎలా చేసామో అలాగే చేసుకోవాలి. మళ్ళీ జల్లిగంటలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత పిండి వేసుకోవాలండి. ఒక దగ్గర కాకుండా ఇలా తిప్పుతూ వేసుకోండి. ఆయిల్ చాలా వేడి ఉండాలండి. మళ్ళీ ఆయిల్ చల్లారిపోతే బూందీ సరిగా రాదు. ఇలా మొత్తము చేస్తూ ఉండండి. సేమ్ ఇదే ప్రాసెస్లో పిండి మొత్తం ఇలానే చేసుకుంటూ ఉండాలి. నేను ఎక్కువ మోతాదులో చేస్తున్నాను బూందీ కాబట్టి చెప్తున్నాను. చూడండి, ఇది కూడా చక్కగా వచ్చేస్తుంది కలర్. ఇలా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక తీసి మళ్ళీ ప్లేట్లోకి తీసేసుకోవాలి ఇది మొత్తము. ఇప్పుడు ఇదంతా తీసేసాక ఇప్పుడు పల్లీలు అండి, నేను ఒక 2-3 కప్స్ తీసుకున్నాను. ఈ పల్లీలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోండి పల్లీలు, లేకుంటే తొందరగా మాడిపోతాయి. ఈ వేరుశనగ పల్లీలు ఫ్రెష్గా ఉంటే టేస్టీగా ఉంటాయండి. కొన్ని చేదు పల్లీలు కూడా ఉంటాయి, చూసి తీసుకోండి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ డీప్ ఫ్రై అయ్యాక బూందీ చేసుకున్నాం కదా, అందులో వేసేసుకోండి. ఆయిల్ అంతా వెళ్ళిపోయాక చూడండి, ఇందులో వేసేసుకోండి. అలాగే మనము కరివేపాకు అండి, నేను ఒక 1 కప్ 2 కప్స్ కరివేపాకు కూడా ఎక్కువగానే తీసుకున్నాను. ఇలా ఇది కూడా డీప్ ఫ్రై చేసుకొని మళ్ళీ అందులోనే వేసేసుకోవాలి, బూందీలోనే. ఇలా బూందీలో వేసేసుకొని ఇప్పుడు మనము ఒక మిక్సీ జారు తీసుకుందాము. అందులో వెల్లుల్లి అండి, నేను ఒక 2-3 తీసుకున్నాను. అలాగే కొద్దిగా కారము, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇవి వేసుకొని కొంచెము మెత్తగా కాకుండా కచ్చబిచ్చలా ఉండేలా మిక్సీ చేసుకోండి. ఇలా అక్కడక్కడ ఎల్లిపాయలు కూడా ఉండాలి, కొద్దిగా టేస్ట్ ఉంటుందండి. ఈ ఎల్లిపాయ కారం వల్ల బూందీ చాలా టేస్టీ వస్తుంది. ఈ వెల్లిపాయలు లేకపోతే బూందీ టేస్టే ఉండదు. చూడండి, ఈ వెల్లిపాయ ఇప్పుడు ఇందులో కలుపుకుందాం. మనము మిక్సీ చేసుకున్నాం కదా, ఇందులో కలిపేసుకుందాము. ఇలా చక్కగా ఇది మొత్తం కలిసేలా కలుపుకోండి. ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా కలుపుతూ వేసుకోండి. ఇలా మొత్తం బూందీకి పట్టేలా కలుపుకోండి మీరు. చూడండి ఎంత చక్కగా, ఒకవేళ మీరు చేయితో కూడా కలుపుకోవచ్చు. చూడండి, నేను చేయితో కలిపాను మొత్తము. ఇలా ఎంత చక్కగా బూందీ చక్కగా పొల్లు పొల్లుగా పూస పూసలా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చక్కగా వస్తుంది. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.